నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. ఓకేనా? ఒకటి పదహైదు వేల రూపాయలు పింఛన్ తీసుకున్నటువంటి పింఛన్దారుల వెరిఫికేషన్ కావచ్చు, అలాగే ఆరు వేల రూపాయలు తీసుకున్నటువంటి పింఛన్ కావచ్చు. ఈ రెండింటికి పింఛన్ వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. నేను వీటి గురించి ఒకసారి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు దయచేసి. ఓకేనా? ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కూడా సపోర్ట్ ఉంటుంది. ఓకేనా? టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ పదహైదు వేల రూపాయల పింఛన్ వెరి వెరిఫికేషన్ అనేది రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడు నుంచి వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయింది. అంటే ఈ పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో దివ్యాంగులు ఉన్నారో వారికి ఇంటి వద్దనే వైద్య బృందం వచ్చి చేసింది. ఎందుకంటే కనుక వీళ్ళు మంచానికి పరిమితమై ఉంటారు కాబట్టి వీల్ చైర్లో ఉంటారు, కొంతమంది కండరాల బలహీనత, కొంతమంది పక్షవాతం ఉంటారు కాబట్టి ఎక్కడికి నడవలేని పరిస్థితులు ఉంటారు కాబట్టి వైద్య బృందం ఇంటి దగ్గరికి వచ్చి వెరిఫికేషన్ చేసింది. అయితే ఎంతమంది చేసిందంటే కనుక టోటల్గా ఇరవై నాలుగు వేల తొంభై ఒక్క పింఛన్లు వెరిఫికేషన్ చేసింది. మన ఆంధ్రప్రదేశ్లో పదహైదు వేల పింఛన్లు లబ్ధి పొందుతున్నటువంటి డేటా వచ్చేసి ఇరవై నాలుగు వేల తొంభై ఒక్క పింఛన్లు ఉన్నాయి. అర్థమైందా? అయితే వెరిఫికేషన్ చేయగా మొత్తం పింఛన్లు వెరిఫికేషన్ చేయగా ఇరవై మూడు వేల ఏడు వందల అరవై మూడు మంది ఎలిజిబుల్ లిస్టులోకి వచ్చినారు. అంటే వీళ్ళు అర్హులు. అర్థమవుతుందా? ఇంకా పదమూడు వేల మంది అసలు ఇన్ఎలిజిబుల్లోకి వచ్చినారు. అసలు వీళ్ళు పింఛన్లు లబ్ధి పొందడానికి అవకాశం లేదని చెప్పేసి గవర్నమెంట్ అయితే గుర్తించింది. అర్థమైందా? అయితే కనుక ఈ ఇరవై మూడు వేల ఏడు వందల అరవై మూడు పింఛన్లను రెండు విధాలు కేటాయించింది. రెండు విధాలు కేటాయించింది. ఏ విధంగా కేటాయించింది చెప్తా చూడండి. ఒకటి, ఇరవై మూడు ఇరవై నుంచి ముప్పై శాతం మందికి ఇరవై నుంచి ఇరవై నుంచి ముప్పై శాతం మందికి వైకల్యం కలిగి ఉన్నారు, వీళ్ళు నిజంగా దివ్యాంగులే, వీళ్ళకు పదహైదు వేల రూపాయలు ఇవ్వచ్చు అని చెప్పేసి గవర్నమెంట్ అయితే గుర్తించింది. ఓకేనా? రెండోది, నలభై నుంచి యాభై శాతం మందికి, అంటే ఈ ఇరవై మూడు వేల ఏడు వందల అరవై మూడు అరవై మూడు పింఛన్లో అరవై మూడు పింఛన్లో నలభై నుంచి యాభై శాతం మందికి వైకల్యంతో బాధపడుతున్నప్పటికీ వీరు పదహైదు వేలు పింఛన్ తీసుకోవడానికి యోగులు కారు. దివ్యాంగుల మాదిరిగానే ఆరు వేల రూపాయల పింఛన్ లబ్ధి పొందడానికి వీరు అర్హులు అని చెప్పేసి గవర్నమెంట్ అయితే గుర్తించింది. రెండు విధాలుగా. అర్థమైందా? ఈ ఇరవై మూడు వేల ఏడు వందల అరవై మూడు పింఛన్లలో రెండు విధాలు కేటాయించింది. ఒకటి, పదహైదు వేల రూపాయలు అనేది ఇరవై నుంచి ముప్పై శాతం మందికి లబ్ధి పొందడానికి ఇచ్చింది. ఇంకోటి, నలభై నుంచి యాభై శాతం మందికి వీళ్ళకు పదహైదు వేలు లబ్ధి పొందడానికి లేదు, కేవలం ఆరు వేల రూపాయల లబ్ధి పొందడానికి గవర్నమెంట్ అయితే గుర్తించింది. ఈ విధంగా గుర్తించింది రెండు విధాలుగా. మిగతా పదమూడు వేల మంది ఉన్నారు, వీళ్ళు ఏ దానికి అర్హులు కాదు, అసలు వీళ్ళు పింఛన్ లబ్ధి పొందడానికి లేదు, వీళ్ళు బోగస్ సర్టిఫికేట్లు తీసుకొని లబ్ధి పొందినారని చెప్పేసి గుర్తించింది కదా. అది ఈ పదమూడు వేల మందిలో కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం మందికి ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం మందికి ఓకేనా? వీళ్ళ వైకల్యం లేకపోయినా పింఛన్ లబ్ధి పొందుతున్నారు. ఇంకోటి, వీళ్లకు కొన్ని సంవత్సరాల తర్వాత రికవర్ అవుతుంది. ఈ పదమూడు వేల మందిలో రెండు విధాలుగా వీళ్ళని కూడా కేటాయించి క్లోజ్ చేసింది. ఈ పదహైదు వేల పింఛన్ వెరిఫికేషన్ అనేది అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఆరు వేల రూపాయలు పింఛన్ తీసుకున్న దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంది, ఇంకా జరుగుతూ ఉంది, ఇంకా అప్పుడే అయిపోతుంది. ఇది ఏ విధంగా వెరిఫికేషన్ చేస్తున్నారంటే కనుక ఇది రెండు విధాలుగా చేస్తున్నారు. దీన్ని కూడా రెండు విడతలు చేస్తున్నారు వెరిఫికేషన్. ఏ విధంగా చేస్తున్నా అది కూడా చెప్తా చూడండి. ఈ పింఛన్ వెరిఫికేషన్ వచ్చేసి ఫిబ్రవరి నెలలో స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో స్టార్ట్ అయింది. అది పదహైదు వేల రూపాయలు ఎప్పుడైతే క్లోజ్ అయిపోయిందో అయిపోయిన వెంటనే ఆరు వేల రూపాయల వెరిఫికేషన్ స్టార్ట్ చేసినాడు ఫిబ్రవరిలో. టోటల్గా ఎంతమంది ఉన్నారు? ఏడు లక్షల ఎనభై ఆరు వేల మంది ఉన్నారు. ఏడు లక్షల ఎనభై ఆరు వేల మందిలో రెండు విడతలు తీసుకున్నాడు. ఫస్ట్ విడతలు వచ్చేసి నాలుగు లక్షల యాభై వేల మంది తీసుకున్నాడు. రెండో విడతలో మూడు లక్షల యాభై వేల మంది తీసుకున్నారు. ఫస్ట్ విడత వచ్చేసి మనకు దగ్గర దగ్గర ఇప్పటికీ రెండు లక్షల మందికి సమస్యలు ఉన్నాయి. అంటే వాళ్ళకు అంగవైకల్యం కలిగి ఉన్నారు, వాళ్ళు నిజంగా అర్హులే. లక్ష మంది అసలు అను అర్హులు కారు, ఇనెలిజిబుల్ లిస్టులోకి రావడం జరిగింది. ఇంకా యాభై వేల మంది అసలు హాజరే కాలేదు, వైద్య పరీక్షలకు హాజరే కాలేదు. ఇంకా మిగిలిపోయిన వారు ఎంతమంది ఉన్నారు? ఇంకా లక్ష మంది వెరిఫికేషన్ ఇంకా జరగాల్సి ఉంది. ఇప్పటికీ ఫిబ్రవరిలో స్టార్ట్ చేసాక జూన్ వరకు, ఓకేనా, మార్చి, ఏప్రిల్, మే, జూన్ నాలుగు నెలలు అంటే ఇంకా మనకు లక్ష పింఛన్లు వెరిఫికేషన్ జరగాలంటే ఇంకో నెల రెండు నెలలు పట్టచ్చు ఫస్ట్ విడతలో. అర్థమైందా? ఇంకా మూడు లక్షల యాభై వేల మంది పింఛన్లు ఉన్నాయి కదా, అది రెండో విడతలో వెరిఫికేషన్ చేస్తాడు. చేసినప్పుడు దగ్గర దగ్గర మనకు నవంబర్గా డిసెంబర్గా అవతల దాటిపోయే అవకాశం కూడా ఉంది. అర్థమవుతుందా? ఏడు లక్షల ఎనభై ఆరు పింఛన్లలో నాలుగు లక్షల యాభై వేల పింఛన్లు మాత్రమే వెరిఫికేషన్ చేసినాడు. అందులో కూడా లక్ష పింఛన్లు పెండింగ్ ఉన్నాయి. యాభై వేల మంది హాజరు కాలేదు. రెండు లక్షల మంది అర్హులు గుర్తించినాడు, లక్ష మంది అనర్హులు గుర్తించడం జరిగింది. అయితే ఈ లక్ష మందిలో కూడా రెండు విధాలుగా తీసుకున్నాడు. ఇంతకుముందు మనకి ఏదైతే అనకనా ఈ పదమూడు వేల పింఛన్ రిజెక్ట్ చేసినాడు కదా, పదిహేను వేల పింఛన్లో, ఇందులో కూడా లక్ష మంది అలా లక్ష మంది రిజెక్ట్ చేసినాడు కదా, అందులో కూడా రెండు విధాలుగా తీసుకున్నాడు. ఎట్లా అంటే కనుక అరవై వేల మందికి నలభై శాతం కంటే తక్కువ సమస్యలు ఉన్నాయి. అంటే నలభై శాతం నలభై శాతం కంటే వాళ్ళకు వైకల్యం తక్కువ ఉండడంలో వాళ్ళు అర్హులుగా తీసేయడం జరిగింది, అనర్హులుగా తీసేయడం జరిగింది. ఇంకోటి నలభై వేల మందికి వాళ్ళు తిరిగి రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది. అర్థమవుతుందా? ఈ లక్ష మందిలో ఈ విధంగా అయితే డేటా అయితే తీసుకురావడం జరిగింది. కానీ ఇంకా లక్ష మంది వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. ఇంకా అది మనకు వచ్చేసి ఇంకా రేపు నెల అంటే మళ్ళీ నెల జరగచ్చు, జూలై కానీ ఆగస్టు వరకు ఉండొచ్చు. ఆ తర్వాత మూడు లక్షల యాభై వేల పింఛన్లు రెండో విడతలకు వచ్చేసరికి నవంబర్ కావచ్చు, డిసెంబర్ కావచ్చు, జనవరి, ఇక్కడ నవంబర్ అన్నాడు. యాక్చువల్గా మామూలుగా డిసెంబర్ వరకు ఇచ్చినాడు డేట్, మనకు నవంబర్ అంటున్నాడు కాబట్టి నవంబర్ అయితే కాదండి, డిసెంబర్ దాటిపోవచ్చు, చెప్పలేం. అర్థమైందా? ఈ విధంగా మనకు వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది.
కాకపోతే మనకు ఇంకా డేటా అనేది ఇంకా అప్డేట్ కాలేదు. అప్డేట్ అయిన తర్వాత మళ్ళీ సమాచారం చెప్తాను. అయితే మనకు ఏదైతే గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగస్తులు మనకు ఈ వెరిఫికేషన్కి వెళ్ళాలి, పలానా డేట్ని వెళ్ళాలని చెప్పేసి ఒక నోటీస్ అయితే ఇస్తారు కదా, ఇంతకుముందు చెప్పాను. ఆ నోటీస్ తీసుకువెళ్ళి ఏదైతే హాస్పిటల్కి పలానా డేట్ని వెళ్ళాలని చెప్పేసి మీకు చెప్తారు. అప్పటికి వెళ్ళేటప్పుడు మీరు ఖచ్చితంగా జీరాక్స్ తీసుకొని వెళ్ళాలి. ఆ నోటీస్ జిరాక్స్, మీ ఆధార్ కార్డు, మీ సదరం సర్టిఫికేట్ జిరాక్స్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. మీరు ఒరిజినల్ అనేది మీ దగ్గర పెట్టుకోండి. కానీ మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు మళ్ళీ హాస్పిటల్ నుంచి మళ్ళీ మీరు బయటికి రాకుండా పోయేటప్పుడే మీరు ఖచ్చితంగా జిరాక్స్ అనేది సబ్మిట్ చేయాలి. ఆ జిరాక్స్తో పాటు వాళ్ళ దగ్గర ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. ఏదైతే వైద్య వైద్య పరీక్షలు చేయడానికి ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో కొన్ని టిక్ మార్క్ పెట్టుకుంటూ వస్తాడు. ఇతడికి పర్మనెంట్గా అంగవైకల్యం ఉందా, ఏమైనా రికవర్ అవుతుంది అని చెప్పేసి కొన్ని టిక్ మార్కులు చేసుకొని సైన్ చేసుకుంటే కొన్ని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ డేటా ఆధారంగానే వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. అర్థమైందా? ఈ విధంగా మనకు వెరిఫికేషన్ అనేది ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైనా వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మీ ఏదైతే నోటీస్ ఇచ్చినాడో ఆ నోటీస్ అనేది జిరాక్స్ తీసుకువెళ్ళండి. అలాగే ఆధార్ కార్డు, సదరం సర్టిఫికేట్ ఈ మూడు ఉంటే సరిపోతుంది. ఒరిజినల్ అనేది తీసుకొని వెళ్ళండి, కానీ మీ దగ్గర పెట్టుకుని సరిపోతుంది. ఓకేనా? అయితే అక్కడ చేస్తున్నటువంటి వైద్య పరీక్షలు ఏ విధంగా చేస్తున్నా అంటే కనుక పుట్టుకతో వచ్చినటువంటి అంగవైకల్యం అయితే కనుక డాక్టర్ అనేది కనిపెడుతున్నాడు. మధ్యన యాక్సిడెంట్ పరంగా జరిగింటాయి చూడండి, అవి అయితే కనుక ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తున్నాడు డాక్టర్లు. నేను బాగా చూసిన వారు చెప్తున్నాను. వాటిని జాగ్రత్తగా పరిశీలన చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మళ్ళీ ఎటువంటి తప్పులు జరగకుండా నిజమైన దివ్యాంగులకు లబ్ధి పొందాలి అని చెప్పేసి గుర్తించడానికి వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. ఓకేనా? ఇంకా మనకు పూర్తి సమాచారం అయితే రాలేదు. ఈ ఆరు వేల రూపాయల పింఛన్ వెరిఫికేషన్ అనేది ఇంకా జరుగుతుంది కాబట్టి పూర్తి సమాచారం అందిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.